అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ తెనాలి రామకృష్ణ హాస్య కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. అబ్బకు తగ్గ కొడుకు. ఈరోజు ఈ కథని గురించి తెలుసుకుందాం. ఒకరోజు రామలింగడి కొడుకు రాజుగారి సభకు వచ్చాడు. వాడు అచ్చు వాళ్ళ నాన్న పోలికే. రాజు వాడిని చూశాడు. ముచ్చటగా ఉన్నాడు అనుకున్నాడు. అయితే వాళ్ళ నాన్నకున్న తెలివితేటలు ఉన్నాయా అనిపించింది. వాడిని దగ్గరికి పిలిచాడు. వాడు పరిగెత్తుకుని వచ్చాడు. రాజుకి దండం పెట్టాడు. రాజు సంతోషించాడు. పది రూపాయలు ఇవ్వబోయాడు. కానీ కుర్రవాడు తీసుకోలేదు. ఏ, ఎందుకు తీసుకోవు అని అడిగాడు రాజు. తీసుకో, తప్పులేదు అన్నాడు మళ్ళీ. వద్దు, మా అమ్మ కోప్పడుతుంది అన్నాడు వాడు. ఆ కుర్రాడు. ఎందుకు అని అడిగాడు రాజు. ముక్కు మొహం ఎరగనోళ్ల దగ్గర డబ్బు తీసుకోకూడదట, మా అమ్మ చెప్పింది అన్నాడు ఆ కుర్రాడు. శభాష్, ఆవిడ మంచి మాటే చెప్పింది. కానీ నేను ముక్కు మొగం ఎరుగని వాడిని కాదు కదా, రాజుని కదా, తీసుకో అన్నాడు రాజు. అవును తెలుసనుకోండి అని నీళ్లు నమిలాడు ఆ కుర్రాడు. మరింకా అనుమానమెందుకు? రాజు నచ్చ చెప్పాడు. మా అమ్మ నమ్మదు మరి అన్నాడు వాడు. ఏ, ఎందుకు నమ్మదు అడిగాడు రాజు. ఎందుకంటే నిజంగా ఆ డబ్బులిచ్చింది రాజుగేరే అయితే ఆయన పది రూపాయలు ఇస్తారా, బోలెడు ఇస్తారు గాని అంటుంది మా అమ్మ అన్నాడు రామలింగడి కొడుకు. దెబ్బతో వాడి తెలివి ఏమిటో రాజుగారికి తెలిసిపోయింది. కానీ ఆ జవాబుకి ఆయన తల తిరిగిపోయింది. వాడికి మంచి కానుకలిచ్చి పంపించేశాడు.